ప్రతి ఇంట్లో సంతోషం ఉండాలంటే ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నిబంధనలు పాటించాలని మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. ఆసిఫాబాద్లో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో సీతక్క పాల్గొన్నారు. హెల్మెట్ ధరించి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సీతక్క మాట్లాడుతూ బైక్లపై వెళ్లేవారు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. కాగా మన తప్పుల వల్ల ఇతరుల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయని, అందరూ రోడ్డు భద్రత ప్రమాణాలను పాటించినప్పుడే సురక్షితమైన ప్రయాణం సాధ్యమవుతుందన్నారు.
మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడు భద్రంగా వెహికల్ నడపడం మూలంగా మన జీవితాలతో పాటు మనల్ని నమ్ముకున్న వారు కూడా మరి సురక్షితంగా ఉంటారు. అదే విధంగా రోడ్డు మీదకి వచ్చినటువంటి వాళ్ళ మీదకి కూడా మనం నడిపే వాహనం మీదికి పోయి కూడా ఏ తప్పు లేకున్నా వాళ్ళు కూడా యాక్సిడెంట్లలో మరణిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని వెహికల్ ఎక్కగానే ఎక్కేటప్పుడు డ్రింక్ చేయకూడదు, అదే విధంగా స్మోక్ జరగకూడదు. అదే విధంగా ముఖ్యంగా రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మన తప్పు లేకున్నా ఎదుటోళ్ళు వచ్చి గుద్దేటువంటి పరిస్థితి ఉంటది. సడన్ బ్రేక్ తోటి ఎగిరిపోయి ఎక్కడో పడి చనిపోతున్నటువంటి పరిస్థితులలో మరి వాటన్నిటి కూడా సురక్షితమైంది హెల్మెట్. కాబట్టి హెల్మెట్ అనేది ప్రతి ఒక్కరు కూడా ధరించాలి.